welcome to helps to overcome english fair youtube channel how are y'all i hope y'all are pretty good i'm also pretty good now i would like to explain about positive sentences and negative sentences in the simple present tense for all pronouns first of all you should know the positive and negative sentence formation structures positive sentence subject plus helping verb plus v1 plus object full stop negative sentence ఇంగ్లీష్ డైలీ ఇంగ్లీష్ లో మాట్లాడతాను ఐ డోంట్ స్పీక్ ఇన్ ఇంగ్లీష్ డైలీ నేను రోజు ఇంగ్లీష్ లో మాట్లాడను వి ప్లే క్రికెట్ డైలీ మేము రోజు క్రికెట్ ఆడతాము వి డోంట్ ప్లే క్రికెట్ డైలీ మేము రోజు క్రికెట్ ఆడము యు రైట్ ఇంగ్లీష్ వర్క్ డైలీ మీరు రోజు ఇంగ్లీష్ వర్క్ రాస్తారు యూ డోంట్ రైట్ ఇంగ్లీష్ వర్క్ డైలీ మీరు ఇంగ్లీష్ వర్క్ రాయరు దే కమ్ టు స్కూల్ డైలీ వాళ్ళు రోజు స్కూల్ కి వస్తారు దే డోంట్ కమ్ టు స్కూల్ డైలీ వాళ్ళ రోజు స్కూల్ కు రారు హీ టీచర్స్ ఇంగ్లీష్ క్లాసెస్ డైలీ అతను రోజు ఇంగ్లీష్ క్లాస్ బోధిస్తాడు హీ న్ టీచ్ ఇంగ్లీష్ క్లాస్ డైలీ అతను రోజు ఇంగ్లీష్ క్లాస్ బోధించడు షీ ప్రిపేర్స్ బ్రేక్ఫాస్ట్ డైలీ ఇన్ ద మార్నింగ్ ఆమె రోజు ఉదాహరణ బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తుంది షీ న్ ప్రిపేర్ బ్రేక్ఫాస్ట్ డైలీ ఆమె రోజు ఉదాహరణ బ్రేక్ఫాస్ట్ తయారు చేయదు ఇటు ఫ్లైస్ హై ఇన్ ద స్కై డైలీ అది అది రోజు ఆకాశం ఎత్తులో ఎగురుతుంది ఇట్ డజన్ ఫ్లై ఇన్ ద స్కై డైలీ అది రోజు ఆకాశంలో ఎత్తులో ఎగరదు నవ్ ఇంట్రాగేటివ్ అండ్ నెగటివ్ ఇంట్రాగేటివ్ సెంటెన్సెస్ ఫర్ ఆల్ ప్రొనౌన్స్ డూ ఐ స్పీక్ ఇన్ ఇంగ్లీష్ డైలీ నేను రోజు ఇంగ్లీష్ లో మాట్లాడతానా డోంట్ ఐ స్పీక్ ఇన్ ఇంగ్లీష్ డైలీ నేను రోజు ఇంగ్లీష్ లో మాట్లాడనా డూ వి గో టు మార్కెట్ డైలీ మనం రోజు మార్కెట్ కి వెళ్తామా డోంట్ వి గో టు మార్కెట్ డైలీ మనం రోజు మార్కెట్ కి వెళ్ళామా డూ యూ ప్లే క్రికెట్ డైలీ మీరు రోజు క్రికెట్ ఆడతారా డోంట్ యు ప్లే క్రికెట్ డైలీ మీ రోజు క్రికెట్ ఆడదా డూ దే కండక్ట్ ప్రోగ్రామ్స్ డైలీ మీ రోజు ప్రోగ్రామ్ నిర్వహిస్తారా డోంట్ దే కండక్ట్ ప్రోగ్రామ్స్ డైలీ ప్రోగ్రామ్ నిర్వహించారా డజ్ హీ టీచ్ ఇంగ్లీష్ క్లాస్ డైలీ అది రోజు ఇంగ్లీష్ క్లాస్ బోధిస్తాడా డజన్ హీ టీచ్ ఇంగ్లీష్ క్లాస్ డైలీ అత రోజు ఇంగ్లీష్ క్లాస్ బోధించడా డస్ షీ సింగే సాంగ్ సమ్ టైమ్స్ ఆమె కొన్నిసార్లు పాట పాడుతుందా డజన్ షీ సింగే సాంగ్ సమ్ టైమ్స్ ఆమె కొన్నిసారి పాట పాడదా డస్ ఇట్ ఫ్లై హై ఇన్ ద స్కై డైలీ అది రోజు ఆకాశంలో ఎత్తులే కొడుతుందా డజెన్ ఇట్ ఫ్లై హైన్ ద స్కై డైలీ అది రోజు ఆకాశంలో ఎత్తులో ఎగరదా ఫర్ మోర్ ఇంట్రెస్టింగ్ క్లాసెస్ వాన్ డూ సబ్స్క్రైబ్ అండ్ క్లిక్ బెల్ ఐకెన్ అర్ హెల్ప్ టువర్ కమ్ ఇంగ్లీష్ ఫియర్ యూట్యూబ్ ఛానల్ థ్యాంక్ యూ సో మచ్మన్ ఫర్ యువర్ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ టు మీ